తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ mlc పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొక అదనపు బాధ్యతను అప్పగించారు.
ఎంతో సౌమ్యుడిగా, మంచి వ్యక్తిగా ప్రతి ఒక్కరిని కలుపుకుపోయే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొదటి నుంచి కూడా ఎంతో ప్రాధాన్యతనిస్తుంది. అలాగే జిల్లాలోని ఓసీ సామాజిక వర్గానికి చెందిన ఏదో ఒక నియోజకవర్గంలో నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా త్వరలో ఆదేశాలు జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగానే నెల్లూరు నగర అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకునిగా mlc పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అదనపు బాధ్యతలు ఇచ్చి నియమిస్తూ ఆదేశాలు జారీ చేసిన ysrcp అధిష్టానం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నెల్లూరు నగర అసెంబ్లీ నియోజకవర్గానికి పరిశీలకునిగా mlc పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నియమిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు జారీ చేసింది. పరిశీలకులుగా నియమితులైన వారు నియోజకవర్గంలో పార్టీ నియమించిన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని పేర్కొంది.